హలో అండి, అందరికీ నమస్కారం. ఇంతకుముందు ఈ ఇంటికి వచ్చేసి ఆగ్నేయ మూల అనేది పెరిగి ఉండే మనకు లాస్ట్ టైం మనం వీడియోలో చూపించాము. ఆ వీడియో కూడా మీకు కామెంట్లో పిన్ చేస్తాను. ఆ యొక్క ఆగ్నేయ మూలాన్ని పెరిగిన దాన్ని సవరించి ఈ విధంగా స్ట్రేట్గా వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఇది అనేది కరెక్ట్ ఉత్తమమైన పద్ధతి. ఇది వాస్తు ప్రకారం ఆగ్నేయ దోషాన్ని సవరించి ఈ విధంగా ప్రహరీ గోడను నిర్మించుకోవడం జరిగింది. చూడవచ్చు మీరు, ఈశాన్యం అనేది మనకు కొంచెం పెరిగి ఉన్నది. ఈశాన్యాన్ని పెంచి ప్రహరీ గోడను కట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా గతంలో ఈ యొక్క ఇంటికి ఆగ్నేయ మూల అనేది పెరిగి ఉండే జరిగింది. దాన్ని సవరించి ఆ దాన్ని స్ట్రేట్ చేసుకొని ఈ విధంగా ఈశాన్యాన్ని పెంచి గోడ కట్టడం జరిగింది. ఈ విధంగా ఆగ్నేయ దోషాన్ని సవరించడం జరిగింది.